రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నెలా బ్యాంకు సెలవుల జాబితా విడుదల చేస్తుంటుంది. నిత్యం బ్యాంకుల్లో పనులుండేవాళ్లు ఈ జాబితా చెక్ చేసుకోకపోతే ఇబ్బందులు తలెత్తుతాయి. ఈసారి ఏప్రిల్ నెలలో ఏకంగా పద్నాలుగు రోజులు బ్యాంకులు మూతపడనున్నాయి. అయితే కొన్ని సెలవులు రాష్ట్రాన్ని బట్టి మారనున్నాయి. మార్చ్ ముప్పై ఒకటితో రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరం ముగియనుంది. ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానుంది. అదే సమయంలో ఆదివారాలు, రెండవ, నాలుగవ శనివారాలతో కలిపి ఏప్రిల్ నెలలో మొత్తం పద్నాలుగు రోజులు బ్యాంకులకు సెలవులున్నాయి. ఆర్బీఐ ఏప్రిల్ నెల బ్యాంకు సెలవుల జాబితా విడుదల చేసింది. కొన్ని జాతీయ సెలవులు కాగా మరికొన్ని ప్రాంతీయ సెలవులున్నాయి. ఉగాది, ఈదుల్ ఫిత్ర్, రంజాన్, శ్రీరామనవమి వంటి పండుగలు ఏప్రిల్ నెలలోనే ఉన్నాయి. ఏప్రిల్ నెల బ్యాంక్ సెలవుల జాబితా. ఏప్రిల్ ఒకటి వార్షిక ఖాతాల ముగింపు కారణంగా బ్యాంకులు పనిచేయవు. ఏప్రిల్ ఐదు బాబూ జగజ్జీవన్ రామ్ జయంతి జుమా తుల్ విదా. ఏప్రిల్ ఏడు ఆదివారం సెలవు. ఏప్రిల్ తొమ్మిది గుడి ఫడ్వా, ఉగాది సెలవు. ఏప్రిల్ పది రంజాన్ ఈదుల్ ఫిత్ర్. ఏప్రిల్ పదకొండు రంజాన్ ఈదుల్ ఫిత్ర్. ఏప్రిల్ పదమూడు బైశాఖి, బిజూ పండుగ, రెండవ శనివారం సెలవు. ఏప్రిల్ పద్నాలుగు ఆదివారం సెలవు. ఏప్రిల్ పదిహేను బోహాగ్ బిహు, హిమాచల్ డే. ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి. ఏప్రిల్ ఇరవై గరియా పూజ. ఏప్రిల్ ఇరవై ఒకటి ఆదివారం సెలవు. ఏప్రిల్ ఇరవై ఏడు నాలుగో శనివారం సెలవు. ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఆదివారం సెలవు.